ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మైనార్టీలన్నా ముస్లిమ్స్ అన్నా చాలా ప్రేమాభిమానాలను ఒలకబోస్తూ ఉంటారు. అదే ప్రేమ మెజార్టీ ప్రజల పట్ల ఉండదు. మరి ఈరోజు మెజార్టీ ప్రజలు మైనార్టీలుగా, మైనార్టీలు మెజార్టీలుగా తయారైంది తెలంగాణ రాష్ట్రంలో. ఆయన అభిమానాన్ని ఆ మధ్యకాలంలో ఎలక్షన్లప్పుడు కూడా ఆయన చెప్పారు, కాంగ్రెస్ అంటేనే ముస్లిం, ముస్లిమ్స్ అంటేనే కాంగ్రెస్ అని కూడా చెప్పుకున్నారు. మళ్ళీ ఒకసారి ఆయన దాన్నే ఉద్ఘాటించారు. ఆయన ఏమని చెప్తా ఉన్నారంటే, మైనారిటీల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ ఎంతో కృషి చేస్తూ ఉంది, అయితే బీజేపీ పార్టీ దాన్ని ద్వేషిస్తూ ఉంది. మేము 4% రిజర్వేషన్ ఇవ్వాలని ప్రయత్నం చేస్తుంటే దాన్ని రద్దు చేయాలని బీజేపీ ప్రభుత్వం ట్రై చేస్తూ ఉంది. అంత దమ్ము ఉంటే బీజేపీ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చి అధికారాన్ని స్థాపించమని చెప్పండి అని ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఆయన ఏమని చెప్తా ఉన్నారంటే, మేము అండగా ఉన్నంత వరకు ముస్లిమ్స్కి నష్టం జరగదు అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎవరికి ఎవరు నష్టం చేయాలని కూడా అనుకోవటం లేదు. అలాగే రెండోది ఏంది, ఆయన ఏం చెప్తా ఉన్నారంటే, మీ పిల్లల్ని బాగా చదివిపించుకొని డాక్టర్లని, ఇంజనీర్లని, ఐఏఎస్ ఆఫీసర్లని, ఐపీఎస్ ఆఫీసర్లని చేయండి అని చెప్పేసి ప్రబోధిస్తూ ఉన్నారు. సంతోషం. దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా గొప్ప స్థాయికి ఎదగాలి, ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి, ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వాలి, ఐపీఎస్ ఆఫీసర్లు అవ్వాలి అని చెప్పేసి అందరం కోరుకుంటా ఉన్నాం. కానీ దేశం పట్ల ద్వేషభావాన్ని వదిలేసి, టెర్రరిజాన్ని వదిలేసి, అక్కడక్కడ బాంబులు పేల్చేసి ఇలాంటివి కూడా అందరు బంద్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ద్వేషాలు ఎందుకు క్రియేట్ అవుతున్నాయి? దేశానికి వ్యతిరేకంగా జరుగుతున్న సంఘటనలు చూస్తున్నప్పుడు ఈ ద్వేషభావం వర్ధిల్లుతూ ఉంది. సో అలాంటప్పుడు ముఖ్యమంత్రిగా చెప్పాల్సింది ఏంటంటే, ప్రజలందరూ కూడా దీనిలో ఎవరైతే ఈ బాంబులు పెట్టి పేలుస్తూ ఉన్నారో, టెర్రరిజాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇలాంటివన్నీ వదిలి ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో మమేకమయ్యి ఇది భారతదేశం అని ఫీల్ అయితే బాగుంటుంది తప్ప ఇక్కడ మైనారిటీ, మెజారిటీ, ముస్లిము, హిందువు, క్రిస్టియన్స్ అని ఎవరూ లేరు, ఆ దేశ ప్రజలు భారతీయులను మీరు ఫీల్ అవ్వండి అని చెప్పుంటే బాగుండేది. అది కాకుండా కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందడానికి గాను, తమ పార్టీ తాను అధికారంలో ఉండడానికి గాను ముస్లిం మైనారిటీలను కాపాడుతా, వాళ్ళని కాపాడుతా, వీళ్ళని కాపాడుతా అంటే మెజారిటీ ప్రజలను మనం మోసం చేస్తారా, మెజారిటీ ప్రజలను కాపాడరా అన్నప్పుడు ఈ పెద్ద పెద్ద ప్రశ్నలు ఉదయిస్తూ ఉంటాయి. మరి దీని ద్వారా ప్రజలలో అసంతృప్తి పెరుగుతూ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఒక లక్షణం ఏంటి అంటే, ఓవరాల్గా మైనారిటీలను కాపాడుతామని చెప్తూ చెప్తూ మెజారిటీ ప్రజలని ఇగ్నోర్ చేయటం, వాళ్ళని పట్టించుకోకపోవడం, వాళ్ళ సమస్యలు వీళ్ళకి అవసరం లేదు. సో ఇదే జరుగుతూ ఉంది. ఎక్కడి నుంచి జరుగుతూ ఉంది అంటే నెహ్రూ కాలం నుంచి కూడా అదే జరుగుతూ ఉంది. అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి, ఇండిపెండెన్స్ వచ్చిన ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నిర్వాహకం ఏంది అంటే, మెజార్టీ ప్రజలందరినీ వదిలేసి మైనార్టీలను కాపాడుతూ ఉంటాం అని చెప్పేసి వీళ్ళు పోరాటాలు చేస్తూ ఉంటారు. ఒకసారి మనం ఆ మధ్యకాలంలో టీవీలో ఫ్రీడమ్ ఎట్ మిడ్ నైట్ అని చెప్పేసి ఒక సీరియల్ వచ్చింది. దానికి సంబంధించిన ఒక బుక్ కూడా ఉంది. ప్రజలు ఎవరైనా హిస్టరీ తెలుసుకోవాలంటే చదవచ్చు. దానిలో స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది ఈ కాంగ్రెస్ కుహనావాదుల వివరణలు, స్వాతంత్ర ఉద్యమంలో ఎలా ఉండేది, స్వాతంత్ర ఉద్యమం అయిన తర్వాత ఈ రోజు కూడా ఎలా ఉంది, అసలు ఈ దేశ విభజన ఎందుకు జరిగింది, దేశంలో మత కల్లోలాలు ఎందుకు జరిగినాయి, జరిగితే కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంది, నెహ్రూ పార్టీ స్టాండ్ ఏంది, గాంధీ స్టాండ్ ఏంది, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పబడ్డాయి ఆ ఫ్రీడమ్ ఎట్ మిడ్ నైట్ సీరియల్లో కావచ్చు లేదా బుక్లో కావచ్చు. లేదా తమ అధికారాన్ని కాపాడుకోవడానికి గాను మైనార్టీలను బలంగా ఉంచాలన్నా, ఎందుకంటే భారతదేశంలో చరిత్ర చూసినప్పుడు ఒక పక్కనున్న చిన్న సామంతరాజును ఓడించడానికి ఇంకొకళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళ ద్వారా హెల్ప్ తీసుకొని, యాక్చువల్గా చెప్పాలంటే భారతదేశంలో ముస్లింలు వచ్చింది అదే విధంగా ఒకటి ఇక్కడ ధనాన్ని దోచుకోవడానికి, రెండు ఈ ధనాన్ని దోచుకోవడానికి వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళ శత్రువులను ఓడించడానికి వాళ్ళ సహాయం తీసుకున్న రాజులు ఎంతోమంది ఉన్నారు దేశంలో. బ్రిటిష్ వాళ్ళ సహాయాలు కూడా వాళ్ళు వ్యాపారానికి వస్తే వాళ్ళ ద్వారా ఇక్కడ తాంబలం పుంజుకోవాలని మన రాజులు చేసిన ప్రయత్నాలు ఉన్నాయి. దానివల్లనే బ్రిటిష్ వాళ్ళు పాతుకుపోయినారు, అలాగే ముస్లిం కింగ్డమ్స్ ఇక్కడ ఏర్పడిపోయినాయి. ఇది చరిత్ర చెప్తా ఉంది. ఈ రోజు కూడా మళ్ళీ బీజేపీని ఓడించాలంటే మైనార్టీలను ఎత్తుకుని తిరగాలన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. అది బలంగా తెలంగాణలో ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు, ఇది సరియైన విధానం కాదు. ఇక్కడ ముస్లిము, హిందువు, క్రిస్టియన్ కాదు, అందరూ బాగుండాలి, అందరూ డెవలప్ కావాలని చెప్పుకోవాలి. కానీ అధికారంలో ఉన్న పార్టీ మేము ఓన్లీ వీళ్ళకే సహాయం చేస్తాం, మిగతా వాళ్ళు మాకు సంబంధం లేని విధంగా ఉండటం. అలాగే బీజేపీ పార్టీని సిద్ధాంతపరంగా వ్యతిరేకించండి, అంతేగాని వీళ్ళని కాపాడుతూ వాళ్ళని కాపాడుతూ వాళ్ళని కాపాడుతూ వీళ్ళని కాపాడుతూ అంటూ మెజార్టీ ప్రజలను అవమానించే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి అది సరియైన విధానం కాదు. ఎందుకంటే దేశంలో మైనార్టీలు ఒకటే లేరు కదా, మరి మెజార్టీ ప్రజలు ఏ పాటి సుఖంగా ఉన్నారు, మెజార్టీ పార్టీ వాళ్ళు మెజార్టీ ప్రజలు ఏ విధంగా జీవిస్తూ ఉన్నారో అవసరం లేదా, వీళ్ళ కష్టాలు అవసరం లేదా? సో డెఫినెట్గా మైనార్టీలు అన్న పద్ధతి యాక్చువల్ సరైనది కాదు. ప్రజలు, భారతీయులు అందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది, భారతీయుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మతపరంగానో లేదా కులపరంగానో జాతిపరంగానో మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అంటే రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఎవరు ఎన్నైనా మాట్లాడతారు. మరి ప్రజలకి ఇది అర్థమైతే సంతోషం, లేనట్లయితే ఇది ఇట్లాగే నడుస్తూనే ఉంటుంది. Thank you very much.